ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల ఇరవై నాలుగవ నామం జితామిత్ర. అంటే జిత అమిత్ర, జితామిత్ర. అమిత్రుడంటే స్నేహితుడు కానివాడు. స్నేహితుడు కాని వాళ్ళందరినీ ఆయన జయించగలిగేవాడు. అంటే జీవులందరిలో ఆయన మిత్రుడుగా ఉన్నాడు. ఒకళ్ళ యందు ఒకళ్ళకి మిత్రత్వం ఎలా కలుగుతుంది అంటే నారాయణుడు లోపల ఉండి ఆ మిత్రత్వాన్ని కలుగజేస్తున్నాడు. అట్లా ఉన్నటువంటి ఉన్నప్పటికీ కొంతమందికి తోటి వాళ్ళ యందు మిత్రత్వం అంగీకరించరు. మరి అంగీకరించే వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఎవరికి దుర్యోధనుడికి మరి మంచివాడు కనపడలేదు, ధర్మరాజుకు చెడ్డవాడు కనపడలేదు అంటారు. ఎవరి మనసు ఎలా ఉంటుందో అలా ఎదట ప్రతిబింబిస్తూ ఉన్న ఉంటుంది అని చెబుతారు. అందుకని మిత్రత్వాన్ని అంగీకరించని వాడికి అందరూ శత్రువుల్లాగానే కనిపిస్తారు. మిత్రత్వం అనేదే కనిపించదు, మంచి అనేది కనిపించదు. ఏ రంగు అద్దాలు పెట్టుకుంటే ఆ రంగులో కనిపిస్తుంది అంటారే, అలాగే ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టి ఆ భావమే కలుగుతుంది. కానీ యథార్థం అనేది గ్రహించాలి అనుకున్నప్పుడు యథార్థం లభిస్తుంది. కానీ మనం రంగు కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తే ఆ రంగులో నుంచే కనపడుతుంది తప్ప వేరే ఉన్న యథార్థమైన రంగు పొరపాటును కూడా కనపడదు. మరి పరమాత్ముడు అందరిలో ఉండి మిత్రత్వాన్ని కలుగజేస్తున్నా మరి వాళ్ళల్లో శత్రుత్వం అనేది వాళ్ళు వ్యక్తిగతంగా ఏర్పాటు చేసుకుంటున్నారు. వాళ్ళు నారాయణని చూడరు గనక శత్రుత్వాన్ని చూస్తారు. అట్లా ఆ శత్రుత్వం ఎప్పుడైతే వచ్చిందో ఒకరికి ఒకరికి ఘర్షణ, సంఘర్షణ, మరి రాజులైతే యుద్ధాలు అలా చేసుకుని చివరికి ఏమవుతుంది, ఏంటి లభించేది అంటే అశాంతి, నష్టము, తర్వాత బలహీనులైపోవటము జరుగుతుంది. మరి రావణాసురుడు యుద్ధం చేశాడు, లంకంతా పోగొట్టుకున్నాడు, ఆప్తులందరినీ పోగొట్టుకున్నాడు. ఏం మిగిలింది? తానే పోయాడు. తనతో పాటు తన సర్వస్వాన్ని కూడా నాశనం చేశాడు. అందరినీ తనని ఆశ్రయించుకున్న వాళ్ళందరూ కూడా నాశనం అయిపోయారు.
అలాగే మరి అంతా అయిపోయిన తర్వాత భగవంతుణ్ణి ఆశ్రయిస్తే, అప్పటికైనా ఆశ్రయిస్తే భగవంతుడు అనుగ్రహిస్తాడు. మరి ఇంద్రుడు ఇంద్రుడి గొప్పవాడే, కానీ అనేక సార్లు అహంకారంతో తప్పులు చేసి, ఇంద్రుడు కదా గొప్పవాడు కదా స్వర్గాధిపతి కదా అని అన్న భగవంతుడు వదిలేశాడా? దానికి తగిన శిక్ష వేస్తూనే ఉంటాడు. మళ్ళా ఆయన్ని అర్థిస్తే మళ్ళీ ఆ రహస్య దాని నుండి రక్షిస్తూనే ఉంటాడు. అంటే దేనికదే తప్పుకి శిక్ష ఉంటుంది, తర్వాత మంచికి ప్రో ప్రోత్సాహము ఉన్నతి ఉంటుంది. దేనికి దానికే ఉంటుంది కానీ ఒకదానికొకటి ఇప్పుడు దానికి ఇది సరిపోతుంది అనేది అక్కడ లేదు. దేనిది దానికే అనుభవించాలి, అనుభవింప చేస్తాడు పరమాత్మ. మరి అలా ఘర్షణలు పడ్డారనుకోండి, అశాంతి తప్పితే బలహీనం తప్పితే ఇంకేం మిగులుతుంది వాళ్ళకి? ఏం మిగలదు. ఆనందం వాడికే ఉండదు, ఎదుటి వాడికే ఉండదు, ఎవ్వరికీ ఉండదు. మరి చివరికి దిక్కుతోచని దీన స్థితిలో భగవంతుడే దిక్కని వాళ్ళకి అప్పుడు మొట్టమొదటిగా తోచిందనుకోండి. తోస్తే భగవంతుడా అన్నారనుకోండి చాలు, ఆ భగవంతుడు గబగబా ఆ భక్తుడు వంక చూస్తాడు. మరి కరిరాజు అంత అన్ని వెయ్యి సంవత్సరాలు ఆయన శక్తి అంతా ఉడిగిపోయేదాకా పోరాడాడు. అది నేను బలవంతుణ్ణి అనుకున్నాడు, నేనే గెలవగలను అనుకున్నాడు, నేను రక్షించుకోగలను అనుకున్నాడు. ఎన్నాళ్ళు పోరాడినా ఇంకా మొత్తం ఉడికిపోయింది, ఏమీ లేదు. అప్పుడు ఆయన్ని ఎప్పుడైతే పిలిచాడో అప్పుడు ఎలా ఉన్నాడో తెలియకుండా కూడా గబగబా వచ్చేశాడు. అలా మరి పరమాత్మ ఎవరు పిలిచినా పలుకుతాడు, ఆశ్రయిస్తే చాలు ఆశ్రయం ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు. ఆయనకి తక్కువ లేదు, ఆయన ఆనంద స్వరూపుడు. ఆయన్ని చేరితే చాలు ఆనందమే ఆనందం కలుగుతుంది. అప్పటి నుండి క్రమేణా వాళ్ళు ఆ చెడ్డవాళ్ళు కూడా భగవంతుని అవసరానికి ఆర్తిగా పిలిచినా ఆయన పలికి నిదానంగా వాళ్ళని మంచి మార్గంలోకి తిప్పి మా మరి నడిపిస్తాడు. అప్పుడు వాళ్ళు కూడా అబ్బా అంత దుర్మార్గుడు ఎంత మంచివాడయ్యాడే అనుకుంటామే అప్పుడప్పుడు. అలా పరమాత్మ అనుగ్రహంతో వాళ్ళని మంచి మార్గంలోకి మారుస్తాడు. ఇట్లా మరి అలా అప్పుడు ఎప్పుడైతే మంచి మార్గంలోకి వచ్చాడో అందరూ మిత్రులాగానే కనిపిస్తారు. అలా మరి ఆ అప్పుడు ఆనందమే కదా. అంటే ఇప్పుడు పరమాత్ముడు వీడిని జయించి మంచి మార్గంలోకి తీసుకొచ్చాడు అనే కదా. వాడు మరి ధర్మాన్ని తప్పి అక్రమ మార్గంలో ఉండి మరి ద్వేషంతో అమిత్రత్వంతో ఉన్నటువంటి వాడిని తీసుకొచ్చాడు అంటే అటువంటి వాళ్ళని జయించగలిగే వాడు గనక ఎవరినైనా ఆయన దారిలోకి తీసుకురావాలి అనుకుంటే తీసుకురాగలడు కనుక ఆయన్ని జితామిత్ర అన్నారని మనకి ఈ నామం ద్వారా తెలుస్తోంది. మరి ఇప్పుడు బాహ్య శత్రువుల గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ప్రతి వాళ్ళలోనూ అంతఃశత్రువులు ఉన్నారు. అంతఃశత్రువులేంటి? మన లోపల శత్రువులేంటి? ఎవరున్నారు? అందరూ మనకి మంచే కదా. మన మన గురించి మనం మంచే మాట్లాడుకుంటాం, మంచిగా కావాలనుకుంటాం కదా. శత్రువులు ఏంటి అంటే ఆ అంతఃశత్రువులు ఎవరో ఏంటో తెలుసుకుందాం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటువంటి బాహ్య శత్రువులైన ఇవేమో అంతఃశత్రువులు మన లోపల ఉంటాయి. బాహ్య శత్రువులు ఎవరు అంటే రావణ, కుంభకర్ణుడు, శిశుపాలుడు మొదలైనటువంటి వాళ్ళని కూడా జయించిన స్వామి గనక ఆయన్ని జితామిత్ర అన్నారు. అంటే ఆయన అంతఃశత్రువుల్ని బాహ్య శత్రువుల్ని కూడా జయించగలిగేటువంటి వాడు గనక ఆయన్ని జితామిత్ర అన్నారని శంకర భగవత్పాదుల వారు చెప్పారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అంటే కామం అంటే కోరిక. ఏ కోరికైనా దేని మీద మనసు పోయినా, ఏ వస్తువు కావాలన్నా, ఏ కోరిక మనసులో వచ్చినా అది కామం కింద కోరి పేరు. కోరిక అంటేనే ఇక్కడ కామము అన్నారు. క్రోధం ఎప్పుడు వస్తుంది? ఆ కోరిక తీరకపోతే క్రోధం వస్తుంది. లోభం, లోభం ఎప్పుడు వస్తుంది అంటే కోరిక తీరితే వస్తుంది. ఎందుకంటే మనకి కోరిక కోరుకున్నాం, అది లభించింది. లభిస్తే దాన్ని జాగ్రత్తగా దాచుకుని ఎవరికి తెలియకుండా మనమే దాచుకోవాలి అన్నట్టుగా ఆ లోభంతో ఉండిపోతాడు. మోహం అంటే అదే నా పంచప్రాణాలు అనుకుంటాడు. దాన్నే ఆశ్రయించుకుని అది పోతే నా ప్రాణం పోయినట్టే అనుకుంటాడు. మరి చెప్పకపోతేనేమో మన గొప్పతనం తెలియదు ఎవరికి, మన దగ్గర ఉన్న వస్తువు సంగతి అనిపిస్తుంది. చెబితేనేమో వాళ్ళు అడిగితే ఇవ్వలేకపోతాము, ఇవ్వ ఇవ్వాలంటే ఒక బాధ, వద్దనుకుంటే ఒక బాధ. ఇప్పుడు అన్ని బాధలే వస్తాయి కదా. అలా దాని మీద మోహాన్ని పెంచుకుంటాడు. మదం అంటే నాకే ఉన్నది అనేటువంటి అహంకారం మదం అంటారు. నాకు ఈ వస్తువు ఉన్నది అనేటువంటి అహంకారాన్ని మదం అంటారు. మాత్సర్యం అంటే మనకి ఉన్నది ఇంకొకటికి ఉండకూడదు.
ఇది అతి దారుణమైన శత్రువు. ఎందుకంటే మనం కొనుక్కున్నది వాడు కొనుక్కున్నాడు అంటే మనకి విలువ తగ్గిపోతుంది. కనుక వాడు కొనుక్కోకూడదు, వాడు అనుభవించకూడదు, మనకొక్కళ్ళకే ఉండాలి ఈ ప్రాంతంలో, ఇది ఎవరికి ఉండకూడదు, మనకే ఉండాలి అనేటువంటి భావమే మాత్సర్యం. ఇవి మనిషిలో కనపడకుండా లోపల ఉంటాయి. అవి బయలు బయటికి అవి పైకి వస్తున్నప్పుడు మరి వాటిని నిగ్రహించాలి. అంటే కోరికని నిగ్రహించాలి. అప్పుడు కోరికనే నిగ్రహిస్తే ఇవన్నీ ఏం చేయలేవు. ఎందుకంటే వీటన్నిటికీ నాయకుడు కోరిక. ఆ కోరికనే ఎందుకు ఆ కోరిక మన దానివల్ల మనం అనుభవించేది ఏమిటి? ఇవన్నీ తర్వాత అవన్నీ ఆలోచిస్తే దానివల్ల మనం అనుభవించేది ఏమీ లేదు, అనవసరం, అది బాగుంటుందో లేదో తెలియదు, దాన్ని మరి దానివల్ల ఎన్ని సమస్యలు వస్తాయో తెలియదు అనుకుని వదిలేశాడు అనుకోండి, అసలు సమస్య లేదు. ఈ అది వదలకుండా ముందు ముందుకెళ్తే అన్నీ సమస్యలే. ఈ సమస్యల్ని, ఈ అంతఃశత్రువుల్ని దాటడం అనేది చాలా కష్టమైన విషయం. మరి బాహ్య శత్రువులనే మరి గొప్ప గొప్ప వాళ్ళని, రావణాసురుణ్ణి, కుంభకరుణ్ణి, శిశుపాలుణ్ణి అందరినీ కూడా ఆయన అవతారం ఎత్తి రాక్షసుణ్ణి సంహరించిన వాడే కదా. బాహ్య శత్రువులు వాళ్ళంటే కనపడేవాళ్ళు, అందరికీ హాని చేసేటువంటి వాళ్ళు కనుక బాహ్య శత్రువులు అన్నారు. అటువంటి వాళ్ళందరినీ అవతారాలు దాల్చి జయించిన స్వామి గనక జితామిత్ర అన్నారని చెప్పారు. తర్వాత భక్తుల అహంకార మమకారాల్ని, కామ క్రోధాల్ని తొలగించిన స్వామిని జితామిత్ర అన్నారు పరాశర భట్టరు. గెలిచిన శత్రువులు కలవాడు జితామిత్రుడని సత్యసంధ తీర్థుల వారు భావించారు. అహంకారం మమకారం అంటే, అహంకారం అంటే నా నేను అనేది అహంకారం, నాది అనేది మమకారం. ఈ అహంకారం మమకారాలే ఇంకో పేరుతో నేను నాది అని పొద్దుస్తమానం జీవుడు కొట్టుకుంటూ ఉంటాడు. అట్లా కోరిక, క్రోధము వీటన్నిటినీ బాగా వంట పట్టించుకుని పతనమైనటువంటి భక్తుల్ని కూడా పరమాత్మ గెలుచుకున్నాడు, వాటన్నిటినీ తొలగించాడు గనక ఆ స్వామిని జితామిత్ర అన్నారని పరాశరులు అంటారు. మరి గెలిచిన వాళ్ళు శత్రువులందరూ తన వాళ్లే కదా, అందుకని గెలిచిన శత్రువులు గలవాడు గనక జితామిత్రుడని సత్యసంధుల వారు భావించారు.
వీళ్ళందరికీ కూడా పరమాత్మ అనుగ్రహంతో, ఆయన స్పర్శతో, ఆయన దర్శనంతో వాళ్ళందరికీ కూడా మోక్షాన్ని ఇచ్చినటువంటి దయామయుడు పరమాత్మ కరుణా స్వరూపుడు కనుక ఆయన జితామిత్ర, వాళ్ళందరినీ కూడా ఉద్ధరించినటువంటి వాడే అని జితామిత్ర అన్నారు. అటువంటి జితామిత్రుడ మిత్ర అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మాలో ఉన్నటువంటి రాక్షస ప్రవృత్తుల్ని అంటే అంతఃశత్రువుల్ని సమూలంగా నాశనం చేసి చక్కని జ్ఞాన మార్గంలో మమ్మల్ని నడిపి నీ అనుగ్రహంతో నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.